దసరా ఉత్సవాల్లో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లి పట్టణంలోని కొండపేటలో వెలిసిన శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆదివారం నాడు వారు ఆలయానికి చేరుకోగానే ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మీనాక్షి అలంకారంలో కొలువుతీరిన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా రోడ్లు భవనాల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు టంగుటూరి శ్రీనయ్య మాట్లాడుతూ ఆర్యవైశ్యులందరూ ఐకమత్యంగా ఉండాలని, వారికి ఎల్లప్పుడూ వాసవి మాత అనుగ్రహం ఉంటుందని, ఆర్యవైశ్యులకు తాను అన్ని విధాలుగా అండగా ఉంటారని తెలిపారు. అనంతరం మహిళా మండలి అధ్యక్షురాలు స్వర్ణలత, బండారు లలిత మాట్లాడుతూ తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన బీసీ జనార్దన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు గాదంశెట్టి వేణుగోపాల్, శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం, మాతా డీలర్ రవి, గుండా రవికుమార్, సాయిరాం, వేముల రామకృష్ణయ్య, జక్కా నాగరాజు, కాసుల జంగం శెట్టి తదితరులు పాల్గొన్నారు.
కానీ పండితులు కానీ మహిళలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కలిస్తేనే ఆ పూజ ఎంతో సక్సెస్ అవుతుంది. అలాంటి బిజీ షెడ్యూల్స్ లో ఉండి కూడా సార్ గారు మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి అమ్మవారి కృపా పాత్రులు అయ్యారు. మేడం కూడా, అక్కగారు కూడా, ఇందిరా అక్కగారు కూడా ఇక్కడికి వచ్చింటే మాకు ఇంకా కన్నుల పండుగగా ఉంటుంది. ఆ అవకాశం త్వరలోనే మీరు మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పోయిన సంవత్సరం కూడా ఈ విషయమే మీకు విన్నపం చేసినాను. అక్క చాలా బాగా పూజ చేస్తారండి, మనతో చేయిస్తారు. తన చిరునవ్వుతో ఎంతో మనకి ఆ స్వాగతం పలికి మన సమస్యలు అడగగానే అందులోని మంచి చెడు గ్రహించి మనకి వెన్నంటూ ఉండి నేనున్నాను అని ముందుకి మనకి ప్రోత్సహిస్తున్నారు. దీనికి ఉదాహరణ ఏంటంటే, మనం మామూలుగా భగవంతుని చూస్తేనే చిన్నపిల్లలు ఆ పలానా భగవంతుడు అని చెప్పగలుగుతున్నాడు. మా మరిది కూతురండి, మూడు సంవత్సరాలు. బీసీ సార్ ఫోటో ఫ్లెక్సీ చూసిన వెంటనే ఎక్కడ చూసినా కూడా బీసీ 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 అని కలవరిస్తుంది. నేనైతే వండర్ అయిపోయినాను అసలు, ఎట్లా తనకి ఇలా తెలిసిందని. మీరు చేసే మంచి మంచి కార్యక్రమాలు చిన్నపిల్లల నుంచి గ్రహించి కూడా వాళ్ళు కూడా చెప్పగలుగుతున్నారంటే ఇంకా మీ అభివృద్ధి ఎంత ఉంటుందో మేము ఊహించలేమండి. మీరు బనగానపల్లె సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరించి మాకి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మీరు ఇంకా ఉన్నత పదవులు సాధించి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే బ్రహ్మణః ద్వితీయ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే
క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాదిశిఖరిమాలాకులస్య నాదముఖబోధ వీధి గుణ సాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణ పూర్ణ శ్రీ.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వారి సన్మానము. తర్వాత నల్లగట్ల వెంకట నల్లగట్ల శివయ్య.
సభ్యులకు, విలేకరులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు మరియు దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా జనార్దన్ రెడ్డి అన్న గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరినీ కూడా తన కుటుంబ సభ్యులుగా భావించేటువంటి వ్యక్తి. ఆయన మన ఆర్యవైశ్యులతో కలిపి కూడా ఎన్నో వ్యాపారాలు చేశారు. మన ఆర్యవైశ్యులు అత్యున్నత స్థానంలో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తి మన బీసీ జనార్దన్ రెడ్డి గారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము ఇరవై ఇల్లు కావాలన్నా అని పోయి అడిగితే, ఇరవై ఇల్లు కాదు, మీ ఆర్య వైశ్యులకు ఎన్ని కావాలో అన్ని ఇల్లు శాంక్షన్ చేపిస్తా అని చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి జనార్దన్ రెడ్డి గారికి మనం స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మన జనార్దన్ రెడ్డి అన్న గారు అయితేనేమి, ఇందిరమ్మ గారు అయితేనేమి అభిమానం చూపించేటువంటి వ్యక్తి. అలాగే.